హలో అండి, welcome back to Me Andhra Ammayi BhavaniVlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కామెంట్ చేయండి. ఈరోజు వీడియో వచ్చి గుంటూరు జిల్లాలో కొల్లూరు మండలం దోనేపూడి గ్రామంలో మా ఊర్లో, అంటే మా ఊరు అంటే మా ఊరు కాదు, మా ఊరు దగ్గరలో దోనేపూడి ఉందండి టెంపుల్. ఆ టెంపుల్లో ధ్వజస్తంభం అనేది ఊరేగింపు జరిగింది. అండ్ నెక్స్ట్ డే ధ్వజస్తంభం జరిగింది. ఒకరోజు ముందుగా ఇలా ఆ దేవుళ్ళని ట్రాక్టర్ మీద పెట్టుకొని వెనకాల ధ్వజస్తంభం అనేది ఊరేగింపు చేశారు. ఆ క్లిప్స్, కొన్ని క్లిప్స్ అనేది మీకు కూడా చూపిద్దామని చెప్పి నేను వీడియో అనేది వ్లాగ్ రూపంలో మీకు మీ ముందు పెట్టాను. అండ్ ధ్వజస్తంభం ఊరేగింపు చేసినప్పుడు మనం వారపోసి దాని మీద ధ్వజస్తంభం మీద పసుపు కుంకుమ ఇలా పూలు అక్షంతలు వేస్తే చాలా మంచిదంటే చాలా మంచిదండి. అండ్ కొబ్బరికాయ కూడా కొట్టచ్చు. ఈ విధంగా చేసుకోవచ్చండి. అండ్ ధ్వజస్తంభం ఎలా ప్రతిష్ఠించారు, కింద పూజ ఎలా చేశారు, ధ్వజస్తంభం పెట్టిన ప్లేస్లో పూజ ఎలా చేశారు, కలసం పెట్టుకొని వచ్చారండి. కొంతమంది పంతులు వచ్చారు. ఊర్లో ప్రతిష్ట అంటే తరతరాలుగా చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ జంట చేశారండి. ఈ విధంగా భూ భూ ఫస్ట్ భూదేవితో పూజ చేసి దాని మీద ధ్వజస్తంభం అనేది పెట్టారండి. ఇక్కడ స్కిప్ చేయకండి, వీడియో అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ వల్ల మోర్ దెన్ ఇంకా వీడియోస్ చేయాలి అని మోటిఫికేషన్ వస్తుందండి. ఫర్దర్గా మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లా, మీ లైక్ వల్ల ఇంకొంతమందికి షేర్ అవుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఉంటుంది, దాంట్లో త్రీ ఆప్షన్స్ ఉంటాయి. ఆల్ అని ట్యాప్ చేస్తే రోజు పెట్టే మంచి మంచి వీడియోస్ నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక్కడ అమ్మవారు ధ్వజస్తంభం పెట్టారు కదండి, కలసం కలసంలో నీళ్ళు కూడా అక్కడ ధ్వజస్తంభం మీద పెడతారు. కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయింది ఫ్రెండ్స్. ఒక్కొక్కరికి ఇంకొక స్వామికి మాత్రం పూనకం వచ్చింది. ఆ వీడియో కూడా ఉంది, ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూనే ఉండండి. Thank you for watching. ఇంకో మంచి లేటెస్ట్ అప్డేట్తో బ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching. And పూనకం వస్తుంది అని చెప్పి అన్నాను కదండి, అస్సలు కంట్రోల్ చేసుకోలేకపోయారు. అసలు స్వామి మాత్రం చాలా అంటే చాలా కంట్రోల్ చేసుకోలేకపోయారు. ఆ క్లిప్ పెట్టాను పెట్టాను అనుకుంటా మేబీ, చూడండి. మీకు నచ్చినట్టయితే please like, share, comment, subscribe to my channel. Thank you for watching. పూనకం వస్తుందని చెప్పాను కదండి, ఈ స్వామికేనండి. అస్సలు కంట్రోల్ లేకపోలేకపోయారు స్వామి. అసలు ఎంత పట్టుకున్నా కూడా పట్టుకోలేకపోయారు. పూనకం స్వామి అనేది ఒంటి మీదకి వచ్చారు. ఇంకో మంచి వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాం. Thank you for watching.
Kamakoteswara స్వామి దేవతాం కామకోటేశ్వర స్వామి దేవత.
వీడియో వచ్చింది, వీడియో వచ్చింది.